గుంటూరు మేత్రాసనం ఆధ్వర్యంలో యేసుక్రీస్తు జయంతి రెండు వేల ఇరవై ఐదు వేడుకలను ఘనంగా గుంటూరు జిల్లా నల్లపాడు లోయోలా పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు గుంటూరులో ప్రత్యేక ప్రార్థనలు, జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమాలు కొనసాగనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఆధ్యాత్మిక వేడుకలను విజయవంతం చేయాలని గుంటూరు పీఠాధిపతులు చిన్నబత్తిన భాగయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బిషప్ భాగయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు దేవుడిగా, ఒక మానవుడిగా ఈ భూలోకంలో జన్మించారని, ఆ పవిత్ర ఘట్టాన్ని స్మరించుకుంటూ ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఫ్రాన్సిస్ పోప్ ఆదేశాలు, సందేశాల సారంతో ఈ జూబ్లీ వేడుకలను గుంటూరు మేత్రాసనం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మేత్రాసనం పెద్ద సంఖ్యలో హాజరై ఈ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారని బిషప్ తెలిపారు. మేత్రాసనం పరిధిలోని నూట ఆరు విచారణల నుంచి క్రైస్తవ విశ్వాసులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారని బిషప్ తెలిపారు. యేసుక్రీస్తు సందేశాలను సమాజానికి మరింత దగ్గర చేయడమే లక్ష్యంగా ఈ జూబ్లీ వేడుకలను నిర్వహిస్తున్నామని, ప్రేమ, శాంతి, సహోదర భావనను ప్రజల్లో విస్తరించాలన్న ఉద్దేశంతో కార్యక్రమాలను రూపొందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పీఠాధిపతులు Reverend Doctor Chinnabathina Bhagaiah, Bishop Emeritus of Guntur Reverend Doctor Galivali, Reverend Father Chatla Mariyadasu, Reverend Father Pentareddy Rajareddy, Reverend Father Kudata Stoughton Thomas, Reverend Father Govind Rayanna, గురువులు, కన్యస్త్రీలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీలకి పురుషులకి ఎడమ ప్రక్కన స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి భాగంలో ఎవరైనా సంతోషం లేదు, ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఒకసారి ఒక విచారణలో, ఆ విచారణలో ఉన్నటువంటి పాపం విచారణ గురువుకి, ఫాదర్కి కూడా ఆ సేవకుగా ఆయన కూడా.
సహోదరి సహోదరులారా, ఈనాడు మేము గుంటూరు మేత్రాసనంలో యేసుక్రీస్తు యొక్క జయంతిని గొప్పగా జూబిలీ వేడుకల్లో మేము కొనియాడుకుంటూ ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ భూలోకంలో మరి దేవుడిగా, ఒక మానవుడిగా జన్మించినటువంటి ఆయన్ని ఈనాడు మేము స్మరించుకుంటూ ఉన్నాము. ఈ జూబిలీ పండుగను ఎంతో గొప్పగా వేడుకుంటూ ఉన్నాము. మేత్రాసనంలో ఉన్నటువంటి నూట ఆరు విచారణల నుండి వచ్చినటువంటి ప్రజలు ఈనాడు ఈ పండుగను ఎంతో సంబరంగా మరి ఆనందంతో మరి ఉప్పొంగినటువంటి హృదయాలతో జరుపుకుంటూ ఉన్నాం. మా యొక్క కీర్తి శేషులు, మా యొక్క పాపు గారు చనిపోయినటువంటి వాళ్ళు ఫాదర్ పాపు గారు ఫ్రాన్సిస్ పాపు గారు ఈ యొక్క జూబిలీ వేడుకలను జరుపుకోవాల్సిందిగా మాకు మమ్మందరినీ ఆదేశించి ఉన్నారు. వారు మాకు విశ్వలేఖ ద్వారా తెలియజేసి ఉన్నారు ఈ యొక్క పండుగను. అందుకే మేము ఈనాడు గొప్పగా చేసుకుంటూ ఉన్నాము. మేము ఒక ప్రావిన్స్ లెవెల్లో హైదరాబాద్ లో చేశాము. మరి ఇక్కడ గుంటూరు ప్రావిన్స్ లో విశాఖపట్నంలో మరి జరుపుకునేటువంటి దానిని విజయవాడలో జరుపుకున్నాము. మరి ఈనాడు మేత్రాసనం లెవెల్లో మేము ఈనాడు ఈ జూబిలీని గొప్పగా జరుపుకుంటూ ఉన్నాము. దాదాపు ఒక పదివేల మందిని ఇక్కడికి మేము ఆహ్వానించినాము. ఈ పండుగలో మరి పాలు పంచుకోవాల్సిందిగా మేము ప్రజలు ప్రతి ఒక్కరిని ప్రతి విచారణ నుండి మరి ప్రతి ఒక్క విచారణ గురువుకి తెలియజేసి వాళ్ళంతా కూడా మరి ఇక్కడకు విచ్చేసి ఉన్నారు. మరి వాళ్ళు ఎంతో గొప్పగా ఈ వేడుకలు చేసుకుంటూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ముఖ్యంగా జూబిలీ అంటే రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం క్రీస్తు ప్రభు ఈ భూలోకంలో అడుగు పెట్టినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా పాపు గారు అంది అందించినటువంటి మరి ఆ యొక్క సందేశం ప్రకారం మేము జరుపుకుంటూ ఉన్నాం. మొదటిది క్రీస్తు ప్రభు ఈ భూలోకంలో జన్మించినటువంటి ఆయన జన్మను స్మరించుకోవడం. ఆయన ఏ విధముగా ఒక పసి బాలుడిగా జన్మించాడు, అటు తర్వాత కుటుంబంలో పెరిగాడు, అటు తర్వాత ఆయన మరి యుక్త వయసు వచ్చినప్పుడు ఆయన తన యొక్క దేవుని యొక్క కార్యాల్లో ఆయన మరి ప్రజలందరికీ బోధిస్తూ అద్భుతాలు చేస్తూ మరి శిలువపై చనిపోయి సమాధి చేయబడి తిరిగి సజీవంతో లేచినటువంటి ఆయన్ని మరి గొప్పగా మేము పునరుత్థానమైనటువంటి క్రీస్తుని మరి కొనియాడుకుంటూ ఉన్నాం. అలానే మరి క్రీస్తు స్థాపించినటువంటి ఈ యొక్క తిరుసభ అంటే మేము క్రైస్తవ బిడ్డలు అందరం కలిసి జరుపుకునేటువంటి ఒక పండుగ. ఈ తిరుసభ అని అంటే క్రైస్తవ బిడ్డలంతా కలిసి ఒక పండుగ చేసుకునేటువంటిది. ఈ తిరుసభలో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా మరి ప్రతి జ్ఞానస్నానం పొందినటువంటి బిడ్డ ఈ పండుగ గొప్పగా చేసుకోవాలి అని వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ ఉపయోగించుకొని మరి క్రీస్తుకు సాక్షిభూతమైనటువంటి జీవితాన్ని జీవించాలి అన్నటువంటిది మా యొక్క గొప్ప మరి ధ్యేయం, మా యొక్క ఉద్దేశం. ఈ జూబిలీ వెనక దాగి ఉన్నటువంటి పరమ సందేశం అదే మేము ఈనాడు చేసుకుంటూ ఉన్నాము. మేత్రాసనం మొత్తం మీద ఉన్నటువంటి నూట ఆరు విచారాల నుండి వచ్చినటువంటి ప్రజలు మరియు గురువులు మరి కన్యాస్త్రీలు అందరం కలిసి కూడా ఈ గొప్ప పండుగను చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా మీ అందరికీ పండుగ మరి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ జూబిలీ వేడుకల్లో మీరు కూడా భాగం పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను, దీవిస్తూ ఉన్నాను. God bless you all.
వేల ఇరవై ఐదు ఈ విజయోత్సవాల సందర్భముగా మేమందరం కూడా ఇక్కడ కూడి కూడి ఉన్నాము. మహాఘనత వహించినటువంటి గుంటూరు పీఠాధిపతులు చిన్నాబత్తిని భాగ్య పీఠాధిపతుల ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతోటి వాళ్ళ సూచనల మేరకు ఈ ఏర్పాట్లన్నీ కూడా జరిగి ఉన్నవి. ఈ సందర్భముగా మేమందరం కూడా చాలా ఆనందిస్తూ ఉన్నాము. మా పీఠాధిపతుల యొక్క ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో మాతో పాటు గురువులు, మఠవాసులు, సకల విశ్వాసులు మాతో కలిసి ఈ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు.
అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, small announcement for fathers and sisters. We have arranged coffee and tea in the in the father's house behind the stage.
మరి కేవలము ఇక్కడికి వచ్చినటువంటి వారినే కాకుండా ఈ Guntur మేత్రాసులు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని, ఆ బాలయేసు దీవెనలు అందరి మీదకు రావాలని చెప్పి, మన దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము.
Please go and have it. మరియు ప్రకటన అందరికీ, ఈ రోజున ఈ జూబిలీ వేడుకల సందర్భంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా మరి ప్రత్యేక విధంగా మెడికల్ క్యాంప్ కూడా వెనుక భాగంలో ఉచితంగా నిర్వహించబడింది.
మీ అందరికీ కూడా ఈ సందర్భముగా శుభాకాంక్షలు, శుభాశిస్సులు, ప్రత్యేకించి క్రీస్తు జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాము.
ఎవరికైనా మరి అటెండ్ కావాల్సిన పరిస్థితి ఉంటే మరి వారు అక్కడ మీకు.
ఆ చల్లని యేసు ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించుదురుగాక.